అభివృద్ధి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే అభివృద్ధి. ఒకటి సిమెంట్ రోడ్లు అయితేనేమి, గతంలో బావిలో నుంచి నీళ్లు చేది తాగే వాళ్ళం. ఈ రోజు అయితే ఎంతో సంతోషంగా సుజల వాటర్ తాగి ఈ రోజు ఆనందంగా ఉన్నాం.
మా గత ప్రభుత్వం వాళ్ళు 34,000 రూపాయలు హౌసింగ్ ఇస్తా ఉన్నారు. ఇప్పుడైతే మనం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1.5 lakh ఇస్తా ఉన్నారు సార్. బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకున్నాం, బ్రహ్మాండంగా ఉన్నాం. Thank you CM sir.
మాకు చంద్రబాబు నాయుడు ముందు 200 ఇస్తా ఉండ్రి, అని ఇంకా 1000 రూపాయలు ఇచ్చా. ఇప్పుడు 2000 ఇస్తా ఉండాడు. ఆయనే మాకు పెద్ద కొడుకు, మమ్మల్ని పోషించేది, మమ్మల్ని సాకేది.
ఇన్ని రోజులు మేము నడుచుకుని వెళ్తున్నప్పుడు మాకు సైకిల్ అనేది ఇచ్చారు. అందుకు నాకు సంతోషంగా ఉంది. ధన్యవాదాలు చంద్రబాబు నాయుడు గారు.
అవన్నీ ఈసారి రావాలా, చంద్రబాబు నాయుడు అన్నే రావాలి.
చంద్రబాబు నాయుడే రావాలి ఎప్పుడూను.